సభకి నమస్కారం. Chandrababu Naidu గారు ఇప్పుడప్పుడే వదిలేటట్లేరు దీన్ని. నిన్న ఒక 10 మంది ఒక బ్యాచ్ మొత్తం కూర్చున్నారు. వచ్చి కూర్చుని మళ్ళీ మామూలే రొటీన్, కాకపోతే కొత్త విషయాలు ఒకటి రెండు చెప్తూ ఉంటారు మళ్ళీ. ఏది దేవుడికంట వెంకటేశ్వర స్వామికి పవర్ తగ్గిపోద్దంట, పవర్. ఇవన్నీ చేస్తే లడ్డు కల్తీ చేసిన దానికంట పవర్ తగ్గిపోద్దంట, అందుకని చేస్తున్నారంట. అది అయిపోయింది. ఇంకొక ఆణిముత్యం ఒకటి వదిలేరు ఈరోజు ఆయన. టాయిలెట్కి వాడే కెమికల్స్ అవి వాడారు. ఆ సప్లయర్స్ ఎవరో వాళ్ళు తెచ్చేవాళ్ళు, వాళ్ళ దగ్గర అవి దొరికినాయి. అవి కూడా వాళ్ళ దగ్గర ఉన్నట్టు గుర్తించామన్నట్టు ఒక వార్త. సార్ Chandrababu Naidu గారు, మీ వయసు ఏమో 75? 75 సార్. 40 ఏళ్ళ అనుభవం చెప్తారు. దాంట్లో మరి ఆటి జోలికి వెళ్ళాలండి, కానీ ఇక ఏదో అనుభవం ఏ అలా ఇక 75 ఏళ్ళు ఉంటే ఇవి చేసినా చేయకపోయినా వచ్చి పడిపోద్ది అనుభవం అంతే. సరే కానీ సార్, ఇప్పుడు మీ ఇల్లు ఉంది, సరే మీరంటే పెద్దోళ్ళు, మీరు ఎప్పుడు చేసుకోరనుకోండి, ఇంతకుముందు చేసుకుని ఉంటారు. ఇప్పుడు మామూలుగా అయితే టాయిలెట్లు, బాత్రూమ్లు, బండలు, బయట గచ్చు, నాపరాళ్ళు ఏమన్నా ఉంటాయి. ఏదన్నా మురికి బట్టి అది ఉంటే కొద్దిగా సెంటెడ్ ఇవి ఉంటాయి సార్, ఫినాల్స్ లాంటివి, అవి తెచ్చి శుభ్రం చేసుకుంటాం. టాయిలెట్స్కి అయితే సపరేట్గా దొరుకుతాయి అవి. అవన్నీ తెచ్చుకుని జాగ్రత్తగా ఈ కెమికల్స్ ఏంటంటే మిక్స్ చేయకుండా వాటిని ఒక పక్కన ఇంటి బయట లేకపోతే సరుగులోనో ఎక్కడో ఒక చోట పెడతాం. తినే వాటి నుంచి సపరేట్గా పెట్టుకుంటాం. అవి తినే వాటి నుంచి సపరేట్గా పెట్టుకుంటాం. దాని అర్థం ఏంటంటే సార్, ఇప్పుడు సన్ఫ్లవర్ నూనె, వేరుశనగ నూనె అయిపోతే అవి తెచ్చి వంటలో ఇవి వాడతామని కదా సార్. ఇంట్లో ఉన్నాయి అంటే బాత్రూంలో కడుక్కోవటానికి, గచ్చు తుడుచుకోవటానికి రకరకాల లిక్విడ్స్ తెచ్చి పెట్టుకుంటాం. అవి ఇంట్లో ఉన్నాయి కదా, మనకి దగ్గర వేరుశనగ నూనె, సన్ఫ్లవర్ ఆయిల్ అయిపోయిందని చెప్పి, అరే ఆ బాత్రూమ్ కడిగే లిక్విడ్ ఉంది కదా, అది తెచ్చి కొద్ది కూరలో వేసుకుందాం, లేకపోతే సమయానికి నెయ్యి అయిపోయింది, నూనె అయిపోయింది, కొద్దిగా గచ్చు తుడిసే లిక్విడ్తో తాలింపు వేసుకుందాం తెచ్చుకుని, అని ఎవరు వాడరు సార్ అయ్యి. అలాగే ఆ సప్లయర్స్ కూడా సార్, వాళ్ళు ఆ ప్రెమిసెస్ క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది ఒకటి, ఆ ట్యాంకర్లు కూడా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది సార్. క్లీన్ చేసిన తర్వాత మళ్ళా ఇంకొక బ్యాచ్ అదంతా స్టెరిలైజ్ చేసి ప్రాపర్గా ఉండాలి సార్. అది మీకేమో తెలియదు అవన్నీ. ఇప్పుడు మందు బిళ్ళలు ఈ మ్యానుఫ్యాక్చర్ చేసేదాన్ని కూడా మీరు చూసే ఉంటారు. వాళ్ళకి హైదరాబాద్ నిండా ఫైన్లు పడిపోతూ ఉంటాయి. ఎందుకో తెలుసా? ఒక బ్యాచ్ పారాసెటమాల్ రన్ చేశారనుకోండి, అది మొత్తం క్లీన్ చేసి కానీ ప్రాపర్గా ఒక వారం ఎంత ఉంటుంది టైం, నేను మామూలు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను సార్. ఒక వారం ఎంత ఆగి అదంతా క్లీన్ చేసి ఆ ట్రేసెస్ అనేది, పారాసెటమాల్ ట్రేసెస్ అనేది ఎక్కడా లేకుండా మొత్తం క్లీన్ చేసి టెస్ట్ చేసుకుని ఒకటికి రెండు సార్లు నెక్స్ట్ బ్యాచ్ ఐబ్రోఫిన్ అనుకుందాం, అది చేయాలంటే అంత గోల ఉంటుంది సార్ దానికి. ఒకవేళ అలా చేయకుండా చేశారు, ఎవడన్నా ఇన్స్పెక్షన్కి వచ్చి దొరికాడు పట్టుకున్నారంటే వాళ్ళని లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారు అది. ఓకే, అంత జాగ్రత్తగా ఉంటుంది సార్. ఎందుకంటే మనుషులు అది మందు బిళ్ళలు తయారు చేసేది, ఇది కూడా అంతే, తినేది సార్, తినే ఐటెం కాబట్టి దాన్ని కొన్ని కెమికల్స్తో క్లీన్ చేసుకుని తర్వాత అదంతా నీట్గా అయ్యి ఆరిన తర్వాత డ్రై చేసుకుని దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఈ కెమికల్స్తో క్లీన్ చేసుకుని ఆరిన తర్వాత మళ్ళీ ఇంకొక బ్యాచ్ ఆఫ్ నెయ్యి ఏదన్నా ఉంటే ఆ ట్యాంకర్లో నింపుకుని జాగ్రత్తగా కంటామినేషన్ ఏది లేకుండా చూసుకుని, ఎందుకంటే పాడైపోద్ది సార్ నెయ్యి. ఏదన్నా కంటామినేట్ అయిందనుకోండి, వేరే పదార్థం ఏదన్నా కలిస్తే కంటామినేట్ అయిపోద్ది. అందుకని చెప్పి దాన్ని చాలా జాగ్రత్తగా, ఎందుకంటే వాళ్ళ బిజినెస్ సార్ అది. వాళ్ళ బిజినెస్ పోయిందంటే అసలు వ్యాపారం ఏం పోద్ది కదా, పెద్ద పెద్ద కాంట్రాక్ట్లే పోతాయి. సో వాళ్ళు అంత నిర్లక్ష్యంగా ఉండరు, ఎక్కడ చేయరు కూడా. మీరేమో వచ్చేసి మళ్ళా టాయిలెట్లు వాడే క్లీనింగ్ వాడారు, ఆ లిక్విడ్ వాడారు వాళ్ళు సప్లయర్స్ అంటారు. ఇదే ఎగ్జాంపుల్ సార్. ఇంట్లో మనకి హార్పిక్కో ఇంకోటేదో ఇంకోటేదో టాయిలెట్లు క్లీన్ చేసుకునేది మన ఇంట్లో ఉంది అంటే that doesn't mean మనం అది వంటకు వాడతామని కాదు సార్. అది దేని పని దానికే ఉంటుంది. అది ఆ ప్రెమిసెస్లో ఉంది అంటే ఇక నెయ్యిలో కలిపిన లడ్డులో కలిపినట్టేనా, ట్యాంకర్లో కలిపి తెచ్చేసినట్టేనా? ఎలా సార్? కొద్ది కామన్ సెన్స్ సార్, కొద్ది కామన్ సెన్స్. మీరు మాట్లాడేటప్పుడు మీరు మొదటి నుంచి ఆ కామన్ సెన్స్ కోల్పోయి మాట్లాడుతున్నారు. ఆ ఎయిత్మే అభాండం, పెద్ద అభాండం అది.
దేవుడి మీద వేసారు, అయిపోయింది. వదిలేసి కాముగానే ఉండాలి. మళ్ళా నిన్న ఓ 10 మంది చేరారు, ఒక్కళ్ళ ముఖంలో నెత్తురు చుక్కలేదు, కూర్చున్నారు. ఏదో సంతాప సభకు కూర్చున్నట్టు కూర్చున్నారు. మళ్ళా ఇవి మళ్ళీ ఆయన అంటాడు, చంద్రబాబు గారు మొత్తం చదివారు, మాకు అన్నీ చెప్పారు, కెమికల్స్ కలిసినాయి, ఇంకా నయ్యం కెమిస్ట్రీలో ఫార్ములాలు చెప్పలా ఆయన చదివిన చదువుకిను ఈయన చెప్పిన దానికి ఏం చదివారో ఏం. మళ్ళా అటు తిరిగి ఇటు తిరిగి వచ్చి రెండు కొండలు అంట. జీవోలు చదువుకోవాలి సార్ Pawan Kalyan గారు, ఎన్నిసార్లు చెప్పాం సార్ మీకు కూడా. పక్కన ఆయన ఉన్నారు కదా మనోహర్ గారు, మా తెనాలి ఆయన కూర్చోబెట్టి చదివించుకోండి ఒకసారి, చక్కగా చదివి అర్థం కూడా చెప్తారు మీకు నీట్గా, లైన్ టు లైన్. కెమికల్స్ ఉన్నాయి, టాయిలెట్ కడిగే కెమికల్ అవి ఉంటాయి, వాడేసినట్టే దాంట్లో. మీ ఇంట్లో ఏం చేస్తున్నారు సార్? అలాగే మీరు లేకపోతే మీ టాయిలెట్స్ సన్ఫ్లవర్ ఆయిల్తో, బటర్తోనో నెయ్యితోనో కడుగుతున్నారా? అన్నిటికీ అదే వాడతారా మీరు? కనుక్కోండి సార్ ఒకసారి, మీ ఇంట్లో కూడా అలాగే వాడుతున్నారేమో. అన్నిటికీ ఒకటే, వంటకి అయ్యే, టాయిలెట్ క్లీనింగ్కి అవే, లేకపోతే the other way round, ఆ టాయిలెట్ క్లీనింగ్కి వాడే అవి కూడా వంటకే వాడుతున్నారు. మీరు చెప్తుంది అలాగే ఉంది. మరి ఏం మాట్లాడతారు సార్? కొద్దిగా కొద్ది కామన్ సెన్స్తో మీరు మాట్లాడే ముందు మీకున్న కొద్ది గౌరవం కూడా పోతుంది సార్. మీరు వదలట్లా, లాగుతూనే ఉన్నారు, లాగుతూనే ఉన్నారు. జనానికి వేరే పనేం లేదన్నట్టు.